Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇక మ్యాడీ తన ఫ్రెండ్స్ రాగానే ఇక మధు తన ఫ్రెండ్స్ మ్యాడీతో కేక్ కటింగ్ చేయిస్తారు కదా. ఇక మ్యాడీ దగ్గరికి ఇక అక్కడికి నాగవల్లి వస్తుంది. ఇక నాగవల్లి మధుని వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి షాక్ అయిపోతుంది. ఇది ఎన్నిసార్లు చెప్పినా ఇక మ్యాడీ వెంటే తిరుగుతుంది అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది నాగవల్లి అయితే. అప్పుడే ఇక మ్యాడీ నిన్ను మీ డాడీ పిలుస్తున్నాడు అని ఇక నాగవల్లి చెప్పగానే, సరే మమ్మీ, కానీ నాదో ఒక సలహా, ప్లీజ్ మమ్మీ, నా ఫ్రెండ్స్ని రేపు నా బర్త్డే పార్టీకి పిలవవా అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే నాగవల్లి, ఏంటి మ్యాడీ నువ్వు చెప్పాలా, నీ ఫ్రెండ్స్ని పిలవడానికి కదా నేను ఇక్కడికి వచ్చింది అని ఇక అనగానే చాలా thanks mummy అని మ్యాడీ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక నాగవల్లి మధుని వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి విన్నారు కదా, రేపు మ్యాడీ బర్త్డే పార్టీకి అందరూ రావాలి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు సరే ఆంటీ ఖచ్చితంగా వస్తాము అని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అంటూ ఉంటారు. అప్పుడే ఇక అందరూ వెళ్ళిపోతూ ఉండగా మధు నీతో పర్సనల్గా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆంటీ ఏం చేసిందో ఏమో అని ఇక మధు అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నా కొడుకు వెంట ఎన్నిసార్లు వద్దు పడకని చెప్పాను, అయినా వాడిని వదిలిపెట్టకుండా తిరుగుతూనే ఉన్నావు అని ఇక అంటూ చాలా కోపంతో, ఇక ఈరోజు ఇచ్చిన సర్ప్రైజ్ చాలా బాగుంది, రేపు నేను ఖచ్చితంగా నువ్వు బర్త్డే పార్టీకి రావాలి, నీకు బర్త్డే పార్టీలో ఒక సర్ప్రైజ్ ఇస్తాను, ఖచ్చితంగా రావాలి అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. ఇక నాగవల్లి ఇక మధుకు విషయం చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. చాటుగా చూస్తున్న ఇక లోహిత ఇక ఆంటీ ఏం సర్ప్రైజ్ ఇస్తుందో దీనికి తగి లోహిత మధు ఆగు అని గట్టిగా అరుస్తుంది.
విధ.
అప్పుడే మధు ఇక లోహితని చూస్తుంది. ఏంటి అని మధు అనగానే, చూసావు కదా ఆంటీ రేపు బర్త్డే పార్టీకి వస్తే నీకు సర్ప్రైజ్ ఇస్తానంది, అందుకే నువ్వు ఆ బర్త్డే పార్టీకి రావద్దు అని లోహిత అనగానే, నేను ఖచ్చితంగా వస్తాను, ఆ సర్ప్రైజ్ ఏంటో ఖచ్చితంగా నేను స్వీకరిస్తాను, అంతకి డబలు సర్ప్రైజ్ నేను కూడా ఇస్తాను అని అనగానే, నీకు ఎంత చెప్పినా అంతే అని ఇక ఎలాగైనా నువ్వే చిన్ని అన్న నిజం మ్యాడీకి తెలిసేలా చేస్తాను, అప్పుడు నీ పరువు తీస్తాడు అని అనగానే, ఇక త్వరలోనే నేనే చిన్ని నన్న నిజం ఇంట్లో తెలిసిపోతుంది, కానీ నీ నిజ స్వరూపం నువ్వు బిజినెస్ మ్యాగ్నెట్ కావని ఇక నీ కుటుంబం గురించి అంతా చెప్పేస్తే నువ్వు గుమ్మం బయట ఉంటావు, ఆ ఇంట్లో కాదు అని అంటూ ఉంటుంది. గాలికి దీపం పెడితే ఎలా ఉంటుందో అబద్ధం అలాంటిదే, అదే నిజమైతే ఇక అఖండ దీపం వెలిగించిన గుడిలో అఖండ దీపం మాదిరిగా ఉంటుంది, అది ఎప్పటికీ పోదు. ఇప్పుడు నువ్వు నిజాన్ని దాచిపెట్టి అబద్ధంతో ఇలా బ్రతుకుతున్నావు, నీ గురించి బయటపడ్డ రోజు నిన్ను మెడ పట్టుకొని బయటికే గెంటేస్తారు అని అంటూ ఉంటుంది మధు అయితే.
నువ్వు చెప్పినట్లే నేను రేపు బర్త్డే పార్టీకి ఖచ్చితంగా వస్తాను అని మధు అంటూ ఉంటుంది. నీకు ఎంత చెప్పినా అంతే కదా అని ఇక లోహిత నా ఇంటికొచ్చి నాతోటే గొడవ పడతావా అని అంటూ ఉంటుంది. అప్పుడే మధు, ఇది నీళ్ళ అయితే ఇంత గొప్ప గొప్ప ఇంట్లలో ఒక కుక్క పిల్లని సాదుకుంటారు. ఆ కుక్క పిల్ల ఇక దాని విశ్వాసం చూపిస్తుంది, పెట్టినంతసేపు బాగానే తింటుంది. తర్వాత దాని గురించి అది మంచిది కాదని తెలిస్తే ఆ కుక్క పిల్లని బయటికి గెంటేస్తారు కదా. అదేవిధంగా నీ బ్రతుకు కూడా ఈ ఇంట్లో ఆ కుక్క లాంటి బతికే నీది కూడా. ఇక ఎప్పుడో నీ గురించి బయటపడితే నిన్ను కూడా అలానే గెంటేస్తారు అని మధుకైతే ది మధు అయితే లోహితకి షాక్ అయితే ఇస్తుంది. ఇక లోహిత మాత్రం చాలా కోపంతో ఇక ఇంట్లోకైతే వెళ్తుంది. అక్కడే ఇక శ్రీయ ఫోన్ని ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీయని చూసి నువ్వు గేమ్ ఆడుతూ ఉండు, ఇక ఫోన్ని ఇక ఫోన్లోనే లీనమై ఉండు. అక్కడ ఆ మధు ఖచ్చితంగా మ్యాడీని దగ్గర చేసుకుంటుంది. ఇక మ్యాడీ మధు చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు నీ బ్రతుకు ఇలానే ఉండిపోతుంది అని లోహిత అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావే లోహి అని అంటూ ఉంటుంది శ్రీయ అయితే. అవును, ఇప్పుడు ఇక మ్యాడీకి పన్నెండు గంటలకు వచ్చి కేక్ కటింగ్ చేయించింది. ఆ తర్వాత ఇక ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చిన ఆ మధు తర్వాత ఒంటరిగా మ్యాడీ దగ్గరికి ఇక అర్ధరాత్రి వస్తుంది. అప్పుడు నువ్వేమీ చేయలేవు కదా అని ఇక అంటూ ఉంటుంది లోహిత అయితే. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అనగానే, రేపు మ్యాడీ బర్త్డే కదా, నువ్వు తనకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఏదైనా గిఫ్ట్ ఇవ్వు. ఆ తర్వాత ఏ మ్యాడీ ఇక నీ వైపే ఉంటాడు. మ్యాడీ నీ గిఫ్ట్ నచ్చితే ఇక నీ వైపు తిరిగిపోతాడు, ఇక నీతో ప్రేమలో పడేస్తాడు అని అంటూ ఉంటుంది ఇక లోహిత అయితే. అప్పుడే ఇక శ్రీ అయితే ఖచ్చితంగా బావకి ఎంతో ఇష్టమైన ఏదైనా గిఫ్ట్ తయారు చేస్తాను, బావకి గిఫ్ట్ ఇస్తాను, బావని నా వెనకాల తిరిగేలా చేసుకుంటాను అని ఇక లోహిత అయితే అంటూ ఉంటుంది. ఇక అటు పక్క ఇక మధు మ్యాడీ చాలా బాధపడుతూ కూర్చుంటాడు కదా, ఇక చిన్ని గురించే ఆలోచిస్తూ. అప్పుడే అక్కడికి నాగవల్లి వెళ్తుంది. ఇక నాగవల్లి మ్యాడీని చూసి ఏంటి మ్యాడీ ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మన ఈ ఇంటికి వచ్చాక ఫస్ట్ బర్త్డే నీది, ఇక ఈరోజు ఇక ఈ ఇంట్లో పెద్దగా చేసుకోవాలి. ఎప్పుడు మీ అమ్మ ఉన్నప్పుడు మీ అమ్మ నేను అమెరికాలో ఉండేదాన్ని, అప్పుడు మీ అమ్మ నా కొడుకు ఇలా ఉండేవాడు అలా ఉండేవాడని ఎప్పుడు నీ గురించే చెప్పేది. ఇక అక్క చనిపోయింది, ఇప్పుడు ఆ అక్క చనిపోవడానికి కారణం ఆ చిన్ని వల్ల అమ్మే కదా అని ఇక లేనిపోనివన్నీ నాగవల్లి మళ్ళీ మ్యాడీకి గుచ్చుకునేలా చేస్తుంది. ఇక కొత్త జీవితం మొదలు పెట్టరా, రేపటి నుంచి నీ కొత్త కొత్త జీవితాన్ని ప్రారంభించు, ఇక ఇప్పటివన్నీ మర్చిపో అని ఇక నాగవల్లి ఇక మ్యాడీకి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక అక్కడి నుంచి దేవా వస్తూ ఉంటాడు. అప్పుడే దేవా మ్యాడీ నీకు బర్త్డే గిఫ్ట్ అని ఉదయాన్నే బర్త్డే గిఫ్ట్ తీసుకొని దేవా మ్యాడీ దగ్గరికి వస్తాడు. చాలా thanks daddy అని మ్యాడీ గిఫ్ట్ తీసుకుంటాడు. అప్పుడే ఇక నాగవల్లి ఈ డ్రెస్ మీ డాడీ కొనుక్కొచ్చాడు, నీకు ఎంతగానో సూట్ అవుతుంది, తను వెతికి వెతికి కొనుక్కొచ్చాడు అని నాగవల్లి డ్రెస్ అయితే మ్యాడీకి ఇస్తుంది. ఇక మ్యాడీ చాలా సంతోషపడు. ఇక మధు తన ఫ్రెండ్ అయితే ఇక స్కూటీపై ఇక మ్యాడీ బర్త్డేకి రమ్మని చెప్తుంది కదా నాగవల్లి. ఇక మ్యాడీ బర్త్డేకి అయితే వస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఎలాగైనా ఇక లోహితకి ఏదైనా ఇక భయం కలిగేలా చేయాలి, ఆ లోహిత అక్కడ చాలా ఓవర్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడ పక్కన చందు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. చందుని చూసిన మధు ఇక వెంటనే చందు సార్ మీరు ఎక్కడున్నారు అని అంటూ ఉంటుంది. అవునమ్మా నేను బయటికి వెళ్తున్నాను అని చందు అనగానే వెంటనే ఇక అప్పుడే ఇక చందుని ఎలాగైనా అడ్డు పెట్టుకుని లోహితకి ఇక భయం కలిగేలా చేయాలి అని మధు అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక మ్యాడీ అప్పుడే మధుకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మ్యాడీ నేను ఇప్పుడే బయలుదేరాను, ఇక దారిలో చందు సార్ కనపడితే తనతో మాట్లాడుతూ ఉన్నాను, మ్యాడీ బర్త్డే అని చెప్పాను అని ఇక అనగానే అప్పుడే ఇక అంటే ఇప్పుడు మధు చందు సార్కి చెప్పాలి కదా, మధుకి మధు బర్త్డే అని చెప్పింది కదా, చందు సార్ చాలా మంచివారు అని ఇక వెంటనే మ్యాడీ ఇక వెంటనే మధు చందు సార్కి ఒకసారి ఫోన్ ఇవ్వవా అని అనగానే చందు ఫోన్ తీసుకుంటాడు. సార్ మీరు ఖచ్చితంగా నా బర్త్డేకి రావాలి, ఇప్పుడే అర్జెంటుగా రావాలి అని అనగానే లేదు లేదు మ్యాడీ నాకు బయట పనుంది అని అనగానే ఇప్పుడు దగ్గరలోనే ఉన్నారు కదా సార్ రండి అని ఇక చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక చందు కూడా రెడీ అయ్యి ఇక అక్కడికైతే వస్తాడు. అప్పుడే ఇక తులాభారం ప్రారంభమిస్తారు. అప్పుడే ఇక బంగారంతో కొలుస్తూ ఉంటారు మ్యాడీని. అప్పుడే మ్యాడీ ఎన్ని నగలు పెట్టినా ఇక తులాభారం లేవకపోవడంతో పూజారి గారు ఇది ఇంటికే అయిష్టం, తులాభారం లేవకపోతే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మధు చిన్నప్పుడు మ్యాడీకి చేసిన విధంగా తులసిని తులసి ఆకుని తీసుకువచ్చి పెడితే తులాభారం తూగుతుంది కదా, అదేవిధంగా ఇక పూజారి గారు నేను నేను కూడా వేయొచ్చా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు, ఇదేంటి అని ఇక కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఎవరైనా వేయొచ్చమ్మా అని పూజారి గారు అనగానే వెంటనే మధు తులసి ఆకును తీసుకువచ్చి తులాభారంలో పెడుతుంది. వెంటనే ఆ తులాభారం లేవగానే ఒక్కసారే షాక్ అయిపోతారు. అప్పుడే ఇక మ్యాడీకి తన చిన్నప్పటి చిన్ని గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే అక్కడున్న ఇక వరుణ్ అయితే బావా నీకు చిన్నప్పటి చిన్ని గుర్తుకు వచ్చింది కదా, అప్పుడు నీ చిన్ని కూడా ఇలా చేసిందని చెప్పావు కదా బావా అని ఇక వరుణ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చిన్నిని మళ్ళీ గుర్తుకు చేశావు మధు అని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడున్న చందు షాక్ అయిపోతాడు. అంటే ఇక్కడున్న మ్యాడీ మహినా అని ఇక షాక్ అయిపోతాడు. ఈ దేవ నాగవల్లిలా వీళ్ళు అని ఇక మ్యా చందు అయితే షాక్ అయిపోతాడు. అంటే చిన్ని గురించి గుర్తుకు చేశారంటే చిన్ని ఇక వీరికి కూడా తెలీదు అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేనే చందు అన్న నిజం తెలిస్తే చిన్ని గురించి నాకు తెలుసని ఇక ఆరాధిస్తారు, లేదు తెలియకుండా ఇలానే ఉండాలి అని ఇక చందు అయితే అలానే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఇక ఇక మ్యాడీకి ఇక మధుకి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటుంది కదా నాగవల్లి. ఇక మ్యాడీకి శ్రీయకైతే ఎంగేజ్మెంట్ అయితే ప్రారంభిస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ నీకు ఒక విషయం చెప్పాలి, మీ డాడీ ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు కదా, ఆ గిఫ్ట్ ఏదో కాదు, ఇక నీకు శ్రీయకి ఈరోజే ఎంగేజ్మెంట్, ఇప్పుడే రింగులు మార్చుకోవాలి అని అనగానే మ్యాడీ ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అలా చూస్తున్నావు, మాటిచ్చావు కదా, చిన్ని గురించి తెలియకుండా ఉంటే చిన్ని నీకు ఎలాంటిదో తెలిసిపోయింది కదా, కాబట్టి నువ్వు శ్రియని ఎంగేజ్మెంట్ తొందరలోనే మనకి మీ ఇద్దరికి మ్యారేజ్ కూడా చేస్తాము అని అనగానే ఇక అప్పుడే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఇక మ్యాడీ తప్పదు, ఇక చిన్ని గురించి ఇక తెలుసుకున్నాక నేను చిన్నిని మళ్ళీ నా మనసులోకి స్వీకరించడం తప్పు, ఇక అమ్మ నాన్న చెప్పినట్లుగా శ్రియని ఇక పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాను అని ఇక మ్యాడీ తన మనసులో అనుకొని సరే అమ్మ మీరు చెప్పినట్లే చేస్తాను అని మ్యాడీ అనగానే అక్కడున్న మధు చాలా కన్నీరు పెడుతూ ఉంటుంది. చందు మాత్రం షాక్ అయిపోతాడు. అంటే మ్యాడీ చిన్నిని ప్రేమించాడా అని ఇక అనుకుంటూ ఇక అప్పుడే ఇదేంటి ఇక వరుణ్ణి కలుస్తాడు ఇక చందు అయితే చాటుగా. అప్పుడే ఇక వరుణ్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇక మ్యాడీ చిన్నిని ప్రేమించాడా అని అంటూ ఉంటాడు. అప్పుడే అవును చిన్నిని ప్రాణంగా ప్రేమించాడు, కానీ కొన్ని కారణాల వల్ల చిన్ని వాళ్ళ అమ్మ ఇక మ్యాడీ వాళ్ళ అమ్మని చంపేసిందని ఇక నిజం తెలిసింది బావగారికి. అందుకే బావ ఇప్పుడు చిన్నిపై చాలా కోపంగా ఉన్నాడు, కానీ అసలు నిజమేంటో తెలియలేదు. అందుకనే బావ ఇక నా చెల్లెలు శ్రీయని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాడు, కానీ తనకి మాత్రం ఇష్టం లేదు. తన మనసులో చిన్ని మాత్రం ఉంది, కానీ చిన్ని వాళ్ళ అమ్మ తప్పు చేసిందని చిన్నిని దూరం పెడుతున్నాడు అని ఇక వరుణ్ ఇక చందుకు చెప్పగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే మహి ఇక చిన్ని వాళ్ళ అమ్మనే ఇక వాళ్ళ అమ్మని చంపేసిందని అనుకుంటున్నాడా? అయితే ఎలాగైనా మహికి నిజం తెలిసేలా చేయాలి, మహికి అసలు నిజమేంటో తెలిసేలా చేయాలి. ఇక చిన్ని వాళ్ళమ్మ అమ్మ కావేరి అత్తయ్య ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక చందు అయితే ఇప్పుడు ఎలా చెప్పాలి మ్యాడీకి ఈ ఎంగేజ్మెంట్ కాకముందుకే నేను మ్యాడీకి అసలు నిజం చెప్పాలి, లేకపోతే ఎంగేజ్మెంట్ అయిపోతుంది, చిన్ని తనకి దూరం అయిపోతుంది, లేదు అలా జరగకూడదు అని ఇక చందు అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఎలాగా ఇప్పుడు నేను ఎలా చెప్పాలి అని ఇక చందు అయితే అటు ఇటు కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు వెంటనే ఇక మ్యాడీ దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ నీతో మాట్లాడాలి అని అనగానే ఏంటి సార్ అది అని అనగానే ఇక్కడ మాట్లాడే విషయం కాదు, బయటికి వెళ్దాం పదా అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక మ్యాడీని తీసుకొని చందు వెళ్తూ ఉండగా అది చూసిన మధు ఇదేంటి చందు సార్ ఏంటి మ్యాడీని బయటికి తీసుకు అని మధు కూడా ఇక మ్యాడీ చందుల దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ఏంటి సార్ ఏం చెప్పాలి అని మ్యాడీ అంటూ ఉంటాడు. మ్యాడీ నీకు చిన్ని అంటే చాలా ఇష్టమా అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే చిన్ని నీకు తెలుసా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే చందుని. అప్పుడే ఇక చిన్ని నాకు బాగా తెలుసు అంటే నువ్వు ఎవరు అని మ్యాడీ అనగానే నేను మీ చిన్నప్పటి చందుని అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. అంటే చిన్ని నీకు ఎక్కడుందో తెలుసు చిన్ని వాళ్ళమ్మ మాకు ఎంత ద్రోహం చేసిందో నాకు తెలుసు. చిన్ని నేను అంతకు ముందుకు ప్రాణంగా ప్రేమించాను. కానీ వాళ్ళమ్మ నిజ స్వరూపం తెలిసాక చిన్నిని దూరం పెడుతున్నాను. ఇప్పుడు చిన్ని అంటే నాకు ప్రేమ లేదు, తన మీద కోపం మాత్రమే ఉన్నది. ఇక ఇంత ముందుకు మనసులో ప్రేమ ఉండేది, ఆ ప్రేమ చచ్చిపోయింది అని ఇక ఇక శ్రేయని పెళ్లి చేసుకోవడానికి అందుకే ఒప్పుకున్నాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే లేదు మయ్యి, చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. చిన్ని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ఎంత మంచి వాళ్ళో నాకు తెలుసు అని అనగానే అప్పుడే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి చందు సార్ ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును నిజంగానే చెప్తున్నాను, చిన్ని వాళ్ళ అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదు, అసలు తప్పు చేసిన వాళ్ళు మీ ఇంట్లోనే ఉన్నారు అని చందు అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును నువ్వు కలిస్తే ఇక మహి ఏ రోజు కలుస్తాడో ఆ రోజు అతనికి నిజం చెప్పాలని నేను కూడా ఎదురు చూస్తున్నారు. కావేరి అత్తయ్య చనిపోతూ నాకు ఆ నిజాన్ని చెప్పింది, ఆ నిజం నీకు తెలియజేయాలి. ఈరోజు కావేరి అత్తయ్య తప్పు చేసిందని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి కావేరి అత్తయ్య తప్పు చేయలేదు, నిర్దోషి అని నేను నిరూపిస్తాను, కావాలంటే నా ఫోన్లో వీడియో చూడు అని ఇక వెంటనే అక్కడున్న ఇక చందు అయితే తన ఫోన్లో ఉన్న వీడియోని ఇక మ్యాడీకి చూపిస్తాడు. మ్యాడీ ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. పార్వతిని ఇక వాళ్ళ నాన్న దేవ చంపడం ఇక అది చూసిన మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే ఏంటి నాన్న అమ్మని చంపేశాడా అని అంటూ ఉంటాడు. అవును మ్యాడీ, మీ నాన్నని చూశాక నాకు అర్థమైపోయింది, ఇక ఇతనే మీ నాన్న, నువ్వే మహివని నిజం తెలుసుకున్నాను, అందుకే ఈ నిజాన్ని చెప్తున్నాను. మీ నాన్న ఎలాంటి దుర్మార్గుడో నాకు తెలుసు. ఇక కావేరి అయితే చనిపోతూ ఈ వీడియోని నాకు నా దగ్గర ఇచ్చింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. అంటే మా నాన్న మా అమ్మని చంపేసి ఆ నింద ఇక చిన్ని వాళ్ళ అమ్మపై వేశాడా, చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయకపోయినా ఇక జైలుకు వెళ్ళిందా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మధు అయితే అవును మ్యాడీ, మా అమ్మ ఏ తప్పు చేయలేదు మ్యాడీ, మా మా అమ్మని కావాలనే ఇరికించారని నాకు కూడా తెలిసింది, కానీ దాని వెనకాల ఉన్న కారణం నాకు తెలీదు, కానీ చందు సార్ చెప్పాక నాకు కూడా అర్థమైంది అని ఇక మ్యాడీ అనగానే ఏంటి మధు నువ్వు నీకు ఇదంతా మీ అమ్మేంటి అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును నేనే నీ చిన్నిని అని చెప్పగానే వెంటనే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి నువ్వే నా చిన్నివా అని అంటూ ఉంటాడు. అవును మ్యాడీ, నేనే నీ చిన్నిని, నేనే నీ చిన్నినని చెప్పాలనుకున్నాను, కానీ చెప్పే సమయానికి నా మీద నువ్వు కోపాన్ని పెంచుకున్నావు, మా అమ్మ తప్పు చేసిందని అనుకున్నావు, కానీ ఈ నిజం నీకు తెలియజేశాక మా అమ్మ ఏ తప్పు చేయలేదు అని తెలిసాక నేనే చిన్ని అన్న నిజం చెప్పాలనుకున్నాను, కానీ చందు సార్ వల్ల ఈరోజు ఈ నిజం తెలిసిపోయింది అని ఇక అంటూ ఉంటుంది మధు మధు అయితే. అప్పుడే ఇక మ్యా మ్యాడీ అయితే సారీ చిన్ని, నన్ను క్షమించు, మీ అమ్మ తప్పు చేసిందని నీ ముందటే చిన్నిని ఎన్నో మాటలు అన్నాను, నువ్వే చిన్నివని తెలుసుకోలేకపోయాను అని నన్ను నన్ను క్షమించు చిన్ని అని ఇక చాలా బాధపడుతూ హక్ చేసుకుంటాడు. వెంటనే ఇక ఈ ఎంగేజ్మెంట్ ఆపేసేయాలి, నేను అందరి ముందు నీ మెడలో తాళి కడతాను అని ఇక మా చిన్నిని తీసుకొని చందు, చిన్ని, మధు ముగ్గురు మ్యాడీ ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు. అప్పుడే ఇక ఇక వెంటనే మ్యాడీ అయితే వాళ్ళ నాన్న కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి ఏంట్రా ఏం చేస్తున్నావు అని అనగానే నాన్న ఎలాంటి వాడో తెలుసుకున్నాను, ఈరోజు మా అమ్మ నాకు దూరం అవడానికి కారణం ఈ వీడే అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక నేను చిన్నినే ఎప్పటికీ ప్రేమిస్తాను, చిన్ని మెడలోనే తాళి కడతాను, అందరి ముందు తాళి కడతాను అని మ్యాడీ అయితే ఇక బర్త్డే పార్టీలో అందరికీ దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు చందు ద్వారా. ఇక చిన్ని మెడలో అయితే తాళి కట్టేశాడు. ఈ విధంగానైతే అసలు నిజమైతే తెలుసుకుంటాడు మ్యాడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.